ఖమ్మం జిల్లా సత్తుపల్లి వనమహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి పొంగులేటితో కలిసి అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వరంగల్లోని ముఖ్యమంత్రి చేతుల మీదుగా వనమహోత్సవ కార్యక్రమం ప్రారంభించడం జరిగిందని, పూర్వకాలంలో ఎక్కడ చూసినా పెద్ద పెద్ద వృక్షాలు ఉండేవన్నారు. చల్లని నీడను ఇచ్చే చెట్లు ఇప్పుడు ఎక్కడా కనిపించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్లు విస్తరణ, ఇళ్ల నిర్మాణం పేరుతో వృక్షాలను నరికేస్తున్నారని, ముందు తరాలకు మంచి చేయాలంటే ఇప్పటి నుండే చెట్లను పెంచాలన్నారు. 1950లో కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వనమహోత్సవం ప్రారంభించడం జరిగిందని, టార్గెట్ గా పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా మొక్కలు పెంచేలా లక్ష్యం పెట్టుకున్నామని అన్నారు.
అదేవిధంగా ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి డాక్టర్ దయానంద్ గారు, వారు పదవుల్లో ఉన్నా లేకపోయినా, అధికారం ఉన్నా లేకపోయినా కూడా ప్రజల కోసం, సమాజం కోసం ప్రతి సంవత్సరం కూడా వారు ప్రిన్సిపల్ సెక్రటరీ ఓఎస్డి నదీం అహ్మద్ మట్టా రాగమయి గారిని, మట్టా రాగమయి గారిని సత్తుపల్లి ముద్దుబిడ్డ. అదేవిధంగా
ఇంటికి వచ్చేటప్పుడు పిలిచిండు రా అన్నాన్ని, గంగాధర్ వస్తున్నాడు.
సార్, తాళ్ళు పెట్టినారు కదా.
Sir, sir. Done sir.
Sathupalli నియోజకవర్గంలో వజ్రోత్సవ వనమహోత్సవ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి కార్యక్రమానికి అధ్యక్షత వహించి ఆశా ఫౌండేషన్ తరపున అన్ని పాఠశాలల పిల్లలను, స్కూల్ పిల్లలను కూడా ఆహ్వానించి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టిన సోదరి శాసనసభ్యురాలు రాగమయి గారికి, అదేవిధంగా మన ముఖ్య అతిథులు, మన అందరికీ ఆత్మీయుడు, మరి ప్రజల సేవే లక్ష్యంగా ముందుకు పోయేటువంటి నాయకుడు, మరి మన హృదయపూర్వక నమస్కారం. మరి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మొన్న వరంగల్లో మన ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు అక్కడే వనమహోత్సవ కార్యక్రమం యొక్క ఎంబ్లంను ఓపెన్ చేయడమే కాకుండా అక్కడ ఈరోజు మొక్కలను మనం పెద్ద పెద్ద వృక్షాలను ఈరోజు తీసేస్తా ఉన్నాం, కానీ మళ్ళా అంత సమాంతరంగా పెరిగేటువంటి వృక్షాలను పెంచడం అంటే అది మామూలు విషయం కాదు. కొన్ని సంవత్సరాల సమయం తీసుకుంటే కానీ అంత పెద్ద చూసి ఆ గుర్రం ఆపి కిందికి దిగి ఆయన దగ్గర పోయి, తాత తాత నువ్వు ఇంత ముసలోడివి, నువ్వు ఇవాళ రేపు చచ్చిపోయేటట్టున్నావు, మరి నీకు ఎంత ఆశతోటి మొక్కలు పెడుతున్నావు, ఈ మొక్కలు పండించే పంట నువ్వు పండ్లు నువ్వు తినే వయసుగా పెరుగుతూ ఉంటావు అని చెప్పి అడిగితే ఆయన ఒకటే మాట్లాడాడు, అయ్యా ఇది నా కోసం కాదు, మన భవిష్యత్తు తరాల కోసం నాటుతా ఉన్నా, మేము బాధపడ్డాము, మేము కష్టపడ్డాము, మన ముందు తరం వాళ్ళు కష్టపడకూడదు అంటే ఇటువంటి మొక్కలు పెంచాల్సిన అవసరం ఉంది అన్నప్పుడు దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఆ రోజు అశోక చక్రవర్తి రోడ్డు పక్కన కూడా చెట్లు నాటిండు. ఇది మనం చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుకున్నాము, అశోకుడు చెట్లు నాటడం అనేది అది అందరికీ తెలిసినటువంటి విషయం. మరి అదే క్రమంలో మనం ఈ కార్యక్రమాన్ని కూడా వనమహోత్సవం 1950లో కేంద్రం కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నప్పుడు వ్యవసాయ శాఖ మంత్రిగా అన్ని కూడా తీసుకుంటా ఉన్నాము. మరి ఇక్కడ సత్తుపల్లికి ఒక ఆదర్శమైనటువంటి కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దడానికి మన ఎమ్మెల్యే గారు కోరుకున్నారు కాబట్టి వారికి మీ అందరి సహకారం తప్పకుండా ఉండాలని కూడా కోరుకుంటూ, మరి ఈ గ్లోబల్ వార్మింగ్ తగ్గాలన్నా, మనకు అనారోగ్య సమస్యలు రాకూడదన్నా, మనమందరం కూడా ఆరోగ్యంగా ఉండాలన్నా, ఈ గాలిలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ పోయి మంచి ఆక్సిజన్ లెవెల్స్ పెరగాలన్నా, ఈ కాలుష్యం నియంత్రించబడాలన్నా, వీటన్నిటికీ ఒకటే పరిష్కారం, మనం మొక్కలను పెంచడం, వాటిని పెద్దగా చేయడం. ఈ కార్యక్రమాన్ని మీరు లక్ష్యంగా తీసుకొని మరి టార్గెట్స్ పెట్టుకొని పోటీ పెట్టుకొని మరి మొక్కలను పెంచి నా వృక్షం నేను పెంచుతుంటా అంటే ఇప్పుడు అన్న చెప్పినట్టుగా మనం పిల్లలు పెరుగుతూ ఉంటే మనకి ఎంత ఆనందం అవుతుందో, మనం పెట్టిన వృక్షం పెరుగుతూ ఉంటే కూడా మనకు అంతే ఆనందం అవుతుంది. ఒక చెట్టు పువ్వు పూస్తే మొదటి పువ్వు పూసినప్పుడు మనం ఎంత ఆనందపడతామో మనకు తెలుసు. అదే విధంగా మీ చెట్టును మీరు కాపాడుకోండి.
దాని ద్వారా మరి సమాజాన్ని, సొసైటీని కాపాడండి, మన ఆరోగ్యాలకు రక్షణ కల్పించండి. కాబట్టి మీ అందరూ కూడా మనిషి ఒక్క చెయ్యేసి ఒక్కొక్క చెట్టు నాటినా చాలు, ఈ రోజు మనకు అనుకున్న లక్ష్యాన్ని ఈజీగా చేరుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ రోజు నేను ఇచ్చిన ఈ యొక్క సందేశాన్ని మీరు అనుసరించి రాబోయే రోజుల్లో మరి పెద్ద ఎత్తున వృక్షాలను పెంచి ఈ ఏదైతే కాలుష్య నివారణకు చేదోడుగా ఉంటారని ఆశిస్తూ, మరి ఇంత పెద్ద ఎత్తున నన్ను ఆహ్వానించి ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కల్పించిన ఎమ్మెల్యే గారికి, మరి మా అన్న సీనన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.